గడిచిన ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మంత్రులు ఎట్టుపోయారు తెలీదు ఎమ్మెల్యేలు ఎట్టుపోయారు తెలీదు ఎవరు కూడా ప్రజలకు అందుబాటులో లేకుండా ప్రజల్ని అష్ట కష్టాలకు గురి చేశారు ప్రజాప్రభుత్వం అధికారంలోకి రాగానే అరవై రోజుల్లో నారాయణ గారు మంత్రి నారాయణ గారు అయితే ఏమి రూరల్ ఎమ్మెల్యే సేధరణ అయితే ఏమి అధికారంతో ఇక్కడ కూర్చొని స్థానికంగా మున్సిపల్ కార్పొరేషన్లో ఎదుర్కొంటున్న సమస్యలకు పరిష్కారాన్ని ఈరోజు చూపిస్తున్నారు కాకపోతే జనసేన పార్టీ తరఫున కాకు మురళీరెడ్డి మున్సిపల్ సిబ్బందికి జీతాలు ఇండాయంటే పదో తేదీ నాకు కూడా ఇచ్చే పరిస్థితి లేదు మా కార్మికులు ఎవరైనా చనిపోయారంటే ఒక లక్ష రూపాయలు వెచ్చిపేసి చేయమంటే నానా నానా రక యాత్ర పెట్టారు అధికారుల సంతకాలు పోజీలు చేసి కోట్ల రూపాయల ప్రజాధనాన్ని అప్పలంగా సొమ్ము కాజేశారు ఈ విషయమై రెడ్డి పోరాడి జనసేన నాయకులు దాన్ని కేసు కట్టినప్పటికీ అదేదో సాధారణ కేసు అయినట్టు వాళ్ళని రిమాండ్లోకి తీసుకోకుండా విచారించకుండా దాన్ని జాప్యం చేస్తున్నారు దీన్ని త్వరిత కట్టిన ముందుకు తీసుకెళ్లాలని దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలని చెప్పి ఈరోజు నారాయణ గారికి వినవించడం జరిగింది అధికారంలోకి రాగానే అప్పనంగా తాత తండ్రుల ఆస్తులు వచ్చినట్టు ప్రజాధనాన్ని దుర్వినియోగపరిచారు ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నాలుగు సంవత్సరాల నుంచి మేము చెప్తూనే ఉన్నాం మింగిన దానికన్నిటికీ కట్టించేదాకా కూడా ప్రజాప్రభుత్వం మేము మీద చర్యలు తీసుకుంటుందని లేకపోతే జనసేన నాయకులందరూ కలిసి కోనా కార్పస్ చెట్లు ఏవైతే ఉన్నాయో అవి నిర్మూలించాలని నగరంలో అక్కడక్కడ అస్తవ్యస్తంగా రోడ్లు పునరుద్ధరించాలని ఈరోజు ఆయన కలవడం జరిగింది ప్రజలందరూ కూడా ఈ సదవ సదవకాశాన్ని వినియోగించుకొని వారి వారి సమస్యల్ని సత్వరమే పరిష్కరించుకుంటారు మంత్రులు ఎమ్మెల్యేలు అంటే ప్రజలకు అందుబాటులో ఉంటారు వారి సమస్యలు తీర్చే విధంగా ఉంటారు అని మన ప్రజా ప్రభుత్వ నాయకులందరూ కూడా గౌరిస్తున్నారు ఇది మంచి మంచితరుణం రానున్న రోజుల్లో ప్రజాప్రభుత్వంలో ప్రజాప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రజలందరూ సుభంగా ఉండాలని కోరుకుంటున్నాను ఈ కేసులో దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని సత్వరమే విచారించి అరెస్ట్ చేయాలని కూడా కోరుకుంటున్నాను జై